స్తున్నాను కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డిజైనర్ శారీస్ అండి ఏ శారీ అయినా ఈరోజు కలెక్షన్ వరకు టూ ఫార్టీ నైన్ అయితే పడుతుంది ఫస్ట్ వన్ వచ్చేసి మనకి బ్రాసో శారీ అండి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది వితౌట్ బ్లౌజ్ ఐదున్నర నుండి ఆరు మీటర్ లెంత్ అయితే ఉంటుంది కొన్ని బ్లౌజ్లు ఉన్నాయి కూడా ఆరు మీటర్ లెంత్లో ఉన్నాయి నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను వాయిస్ వినేసి మీరు పర్చేజ్ చేసుకోండి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అయితే అన్ని చాలా చాలా బాగున్నాయండి ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి క్వాంటి ఎక్టాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫోర్ నైన్ త్రీ ఫైవ్ డబల్ జీరో ఫోర్ వన్ ఫోర్ అండి ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ వస్తుంది ప్యాటర్న్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇది వస్తుంది బ్లౌజ్తో కలిపి ఇది ఆరు మీటర్లు ఉంది ఎంచక్క పిల్లలకి లెహింగస్కి కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రోప్ టప్కి కానీ దేనికైనా బాగుంటుంది అండ్ వితౌట్ మెయింటెనెన్స్ అండి ఎన్ని వాషులు చేసినా ఇలానే ఉంటుందండి ఏ చీర అయినా ప్రైస్ వచ్చినప్పటికీ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది సివోడి ఆప్షన్ లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఇది బ్లౌజ్ ఈ సారీకి ఇది కూడా అంతే ఆరు మీటర్ల లెంత్ ఉందండి మీకు ఓకే అనుకుంటేనే పర్చేజ్ చేసుకోండి సారీ అయితే మంచి సో బ్లూ కలర్ డైయింగ్ అనేది సరిగా అక్కడక్కడ లేదు కానీ శారీ అయితే చాలా చక్కగా ఉంది రోజు వారి కట్టుకోవడానికి అయితే అసలు ఎక్స్పెషల్లీ డౌట్స్ ఏం పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు ఇది కూడా అంతే మనకి సేమ్ ఈ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది ప్రైస్ వచ్చినప్పటికీ ఇది కూడా అంతే టూ ఫార్టీ నైన్ అండి షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది మీకు ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి ఓకేనా ఇవన్నీ ఫుల్ సారీసే అండి కాకపోతే ఏంటంటే మనకి కొంచెం ఫుల్ సారీస్ విత్ బ్లౌజ్ ఉన్నాయి కూడా ఆరు మీటర్ల లెంత్లే వచ్చాయి కాబట్టి నేను ఈ ప్రైజ్ అనేది ఇస్తున్నా వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి ఇది వచ్చేసి క్రీమ్ కలర్ శారీ వితౌట్ బ్లౌజ్ వస్తుంది మంచిగా కలంకారీ బ్లౌజ్ పారప్ చేయండి సారీ ప్రైజ్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ కట్టు చెంగు పార్ట్లో మనకి ఏంటంటే మరకైతే ఉంది మరకంటే ఇన్ ద సెన్స్ మట్టి మరక ఆ టైప్ అయితే ఉంది ఒకసారి చూపిస్తాను చూసుకోండి మళ్ళీ తర్వాత ఎక్కడొచ్చింది ఎలా వచ్చింది మాకు కనిపించే ప్లేస్లో వచ్చిందా అని అన్నీ అడుగుతున్నారు అన్ని డీటెయిల్స్ లైవ్లోనే ఇస్తున్నాము కాబట్టి మీరు చూసుకొని కొనుక్కోండి అంతే ఓకేనా ఇంక అదే అండి కూర్చుల పాటలో అది వచ్చింది అంతే ఏం లేదు సారీ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉంది అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికీ ఓన్లీ టూ నైన్ అండి షిప్పింగ్ ఎక్స్ట్రా సి ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే వితౌట్ బ్లౌజ్ అండి వితౌట్ బ్లౌజ్ వాయిస్ వినండి వినేసి పర్చేజ్ చేసుకోండి అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కలర్ సారీ స్మాల్ ఫ్లోరల్ డిజైన్ అనమాట సింగిల్ కలర్ ఆప్షన్ కలర్ అయితే లేదు అండ్ ఇది కూడా అంతే మీకు ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి ఓకే ఓన్లీ టూ ఫార్టీ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా సిగోడే ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆర్జీపే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ తీయండి అండ్ ఇది క్రష్ సారీ ఇదేంటంటే మనకి డైయింగ్ డిఫెక్ట్ అండి అనిపిస్తుంది కదా అంతే ఏం లేదు ఈ సారీ ఈ సారీ కూడా అంతే ఓన్లీ వన్ నైంటీ నైన్ ఇచ్చాము సారీ ప్రైస్ అయితే వన్ నైంటీ నైన్ ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి వితౌట్ బ్లౌజ్లు సారీ లెంత్ ఏంటంటే క్రష్ అనేది మనకి ఇప్పుడు మీకు ఫైవ్ మీటర్స్ కావాలి అనుకోండి సిక్స్ అండ్ హాఫ్ అలా తీసుకోవాలి ఇవేంటంటే ఆల్రెడీ మనకి ఫైవ్ మీటర్స్ అని చెప్తారు చెప్పడం మాత్రం కాకపోతే అది క్రషింగ్ ప్యాటర్న్ అనేది సాగుతుంది కాబట్టి మీకు ఫోర్ ప్లస్ అలా వస్తుందండి అంతే ఓకేనా స్కర్ట్స్కి కానీ లెహింగాస్కి కానీ క్రోప్ టాప్స్కి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఇది కూడా అంతే సారీ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్ ఇచ్చాం కదా మరకలు ఎక్కువగా ఉన్నాయి అందుకనే వన్ నైంటీ ఇచ్చాము ఒకసారి చూపించి ఎక్కడన్నా మరక ఉందేమో మళ్ళీ తర్వాత అది లే అది ఉందండి ఇది ఉందండి అంటే మనం ఏం చేయలేము ఎందుకంటే మన వాళ్ళు అర్థం చేసుకుంటారు ఎవరు ఏమి ఇష్యూ అయితే చేయరు బట్ నేను చెప్పాలి కాబట్టి నా సైడ్ నుండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వాయిస్ వినేసి ప్రోచేజ్ చేసుకోండి వన్ నైన్ అండి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా సిగోడి ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే వన్ నైంటీ నైన్ టూ సారీస్ మాత్రమే ఇచ్చాం వీడియో మొత్తంలో అండ్ ఇది కూడా కొంచెం డైయింగ్ ప్రాబ్లమే ఉంది కాస్ట్ వచ్చేపటికి టూ నైన్ అండి షిప్పింగ్ ఎక్స్ట్రా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి అండ్ బ్లౌజెస్ అయితే ఏమంటారు బ్లౌజ్లు అయితే రాలేదు ఈ సారీస్కి ఓన్లీ ఫుల్ సారీస్ అనమాట వితౌట్ బ్లౌజ్ సారీ ప్రైస్ వచ్చేటికి టూ ఫార్టీ నైన్ బ్రాసో నెట్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది అస్సలు మిస్ చేసుకోవద్దు శారీ ప్రైజ్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ పడుతుంది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది లాంగ్ ఫ్రాక్కి కానీ లెహింగాకి కానీ క్రోప్ టాప్కి కానీ శారీకి కానీ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు అండ్ ఇది కూడా ఆర్గంజా అండి మనకి జస్ట్ డైయింగ్ ట్రబుల్ మాత్రమే ఉంది సారీ ప్రైజ్ వచ్చేటప్పటికి అదిగో పైన కనిపిస్తుంది కదా కొంచమే అండి అది కూడా కుచ్చుల పాటలు వెళ్ళిపోయేటట్టే శారీ ప్రైజ్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి సిడీ ఆప్షన్ లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే మీకు లాంగ్ ఫ్రాక్కి కానీ లెహింగాకి కానీ క్రాప్ట్రాక్కి కానీ దేనికైనా బాగుంటుంది అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫోర్ నైన్ త్రీ ఫైవ్ డబల్ వచ్చేసి మంచి శ్రీ గ్రీన్ కలర్ శారీ అండి ఇది కూడా మనకి బ్రాసో డిజైన్ అయితే వస్తుంది శారీ అయితే నెట్టెడ్ బ్రాస్ అనమాట చాలా చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి సేమ్ యాజ్ యూజువల్ మనకి ఓన్లీ టూ నైంటీ నైన్ అయితే పడుతుంది షిప్ టూ ఫార్టీ నైన్ అయితే పడుతుంది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి సివి ఆప్షన్ లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆ జీపే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేయండి అస్సలు లేట్ చేయొద్దు అండ్ ఇది కూడా చూడండి మంచి క్రీమ్ కలర్ కలర్ అయితే చాలా చాలా బాగుంది కింద అది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుంది మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అయితే తీసేసా అండి అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫోర్ నైన్ త్రీ ఫైవ్ డబల్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి మీకు ఏంటంటే సారీస్కే కాదు లాంగ్ ఫ్రాక్ క్రాప్ క్రాప్టాప్ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు మల్టీపర్పస్గా ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా సివ్ ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆర్ జీపే అండ్ ఇది కూడా చూడండి మంచి శ్రీ గ్రీన్ కలర్ అనమాట ఇంచక్క పిల్లలకి లాంగ్ ఫ్రాక్ లెహింగా ఇలాంటి వాటికి కూడా చాలా బాగుంటుందండి సాఫ్ట్గా ఉంటుంది అస్సలు గుచ్చుకోదు మీకు రిఫరల్ పిక్ కావాలి అన్న నేను రిఫరల్ పిక్ అనేది ప్రొవైడ్ చేస్తాను దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండ్ మనకేంటంటే ప్యాటర్న్ అయితే సాఫ్ట్గా ఉండాలి అండ్ లైట్ వైట్గా కావాలి అంటే ఇలాంటివి మీరు చూస్ చేసుకోవచ్చు యాక్చువల్గా ఈ ఐటెం కూడా మనం త్రీ హండ్రెడ్ త్రీ ఫార్టీ నైన్ ఇచ్చినవి కాకపోతే ఏంటంటే క్లియరెన్స్ వేయ కదా అందుకే ఈ ప్రైజ్లు అయితే వచ్చేస్తున్నాయి ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆ జీపే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి అసలు లేట్ చేయొద్దు స్కర్ట్స్కి కానీ లెహింగస్కి కానీ క్రోప్టాప్స్కి కానీ మ్యాక్స్కి కానీ అండ్ సారీకి కానీ దీనికైనా మీరు మల్టీపర్పస్గా అయితే యూజ్ చేసుకోవచ్చు అండ్ క్వాలిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా బాగుంది హస్తాలు మిస్ చేసుకోవద్దు ఇది ఈరోజు కలెక్షన్ మంచి గ్రీన్ కలర్ త్యాండ్ చేసేద్దాం వీడియో అండ్ సారీ అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది మార్బుల్ షిఫ్ అని వస్తుంది పాటర్ చాలా బాగుంటుంది యాక్చువల్గా ఇది కూడా మనం టూ నైన్ ఇచ్చింది అండ్ సింగిల్ కలర్ ఆప్షన్ అనమాట అందుకే దీంట్లో మిక్స్ చేస్తున్నా నచ్చితే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి టూ ఫార్టీ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఇది ఈరోజు కలెక్షన్ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్